శివాలయంలో గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వేద పండితుల మధ్యన నవరాత్రులు నిత్య కళ్యాణం పచ్చతోరణం మాదిరిగా మన శివాలయం విరాజిల్లుతా ఉంది. గజ్వేల్లో శివాలయాన్ని ఒక ప్రతిష్టగా తీసుకొని గత 29 సంవత్సరాలుగా ఇక్కడ మట్టి వినాయకుడిని ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధతోని, నిష్ఠతోని పూజలు జరుపుతూ మరి శివాలయంకు ప్రత్యేకత ఉంది. గతంలో భూమయ్య సాహుకారు ఉండే, అదేవిధంగా శంకరయ్య గారు, అదేవిధంగా రమణయ్య గారు, వీళ్ళందరూ, రాజమౌళి సేటు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ శివాలయం ఏర్పాటు చేసినప్పుడు చాలా చిన్నగా ఉండేది. అంచెలంచెలుగా ఒక మంచి ఆలయంగా తీర్చిదిద్ది శివాలయంలో అడుగు పెడుతుంటేనే మనిషి లగ్నం, మనసులో ఉన్నటువంటి లగ్నంగా ఏర్పడినట్టుగా ఈ ఆలయం తీర్చిదిద్ది మరి మంచి పేరు ప్రతిష్టలు వచ్చే విధంగా ఏర్పాటు చేసినట్టు మీ అందరికీ కూడా పేరు పేరున నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు, ధన్యవాదాలు. గణేష్ మహారాజ్ కి.